Hey guys, I wanted to say, girls కూడా అందరూ చాలా కమిట్మెంట్తో పనిచేశారని తెలుస్తుంది నాకు ట్రైలర్స్ని చూసి. So I wanted to congratulate both the కుర్రాళ్ళు అండ్ the అమ్మాయిలు అనమాట. Women power, not just in the producer, in the actors as well. నాకు ట్రైలర్ తెగ నచ్చిందండి. కార్లో వస్తున్నప్పుడు 2-3 సార్లు చూశాను. నేను జస్ట్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక సింపుల్ కామెడీ, ఏదో విలేజ్ కామెడీలా ఉంటుందని క్యాజువల్గా మనం మామూలుగా యూట్యూబ్ మీద ఎలా అయితే తీస్తామో అలా తీశాను ట్రైలర్ని. కానీ ఎప్పుడైతే చూసానో, అంటే అటు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, ఇటు కాస్టిజం గురించి, విలేజ్ పాలిటిక్స్ గురించి, అంటే ఒకే ఒక చిన్న ప్రాంతంలో మొత్తం అన్ని కవర్ అయ్యేలాగా, ఒక లైఫే కవర్ అయ్యేలాగా చూపించేసరికి అమ్మని ఏమో ఏంట్రా బాబు మనం ఏ వీడికి వెళ్తున్నాం చిన్న కొంచెం రెస్పెక్ట్ తోటి వచ్చాను అనమాట ఇక్కడికి. అందుకనే హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతాను నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని కూర్చున్నాను. Because I think మీరందరూ అది డిజర్వ్ చేస్తారు. మీరు చేసిన కమిట్మెంట్కి, మీరు పెట్టిన వర్క్కి, మీరు తీసిన సినిమాకి. వరుణ్ అయితే సినిమా చూసి మాట్లాడాడు, నేను సినిమా చూడకుండా మాట్లాడుతున్నాను. నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయండి. నాకు లాస్ట్ టైం ఇలాంటి ఫిల్మ్ మీద నాకు ఆ వైబ్ వచ్చింది, సీకే కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాకి వచ్చింది. సో నాకు అంతే ఆర్టిస్టిక్ విజన్, అంతే ఫైనాన్షియల్ సక్సెస్, అంతే అవార్డ్స్ కొట్టాలని కోరుకుంటున్నాను. వంశీ గారు అయితే ఆయన తీరు, ఆయన మాట్లాడేది అంతా బాగా నచ్చింది. ఆయన 11 కుర్రాళ్ళందరూ కాంపిటీషన్ అవుతానన్నారు. యాక్చువల్గా నేను కర్చీఫ్ వేస్తున్నానండి, మీరు కూడా మీ నెక్స్ట్ మల్టీ స్టార్లో నన్ను పెట్టుకుంటే పెడతాను, నేను యాక్ట్ చేయడానికి రెడీ అనమాట. సో కాంపిటీషన్ కన్నా కూడా మనకు కూడా అలాంటి ఛాన్స్ దొరికితే సూపర్ ఉంటుంది. ఎప్పుడు multi please, I wish you all the best of luck on this amazing amazing film. And last but not least, most importantly, Sai Kumar garu, congratulations sir on 50 years. And Suma, congratulations on 50 years anchoring. But yeah, I keep it short and sweet. August 9th, guys. నేను డెకాయిట్ అని ఒక రస్టిక్ ఫిల్మ్ చేస్తున్నానండి. నేను మా టీంని పంపించబోతున్నాను, ఎందుకంటే అందులో కొన్ని అమేజింగ్ లీడ్ రోల్స్ ఉన్నాయి. ఈ 11 కుర్రాళ్ళు అండ్ అమ్మాయిలు ఎవరైనా ఇంత మంచి రోల్స్ చేస్తుంటే I love to offer them a gig. So I stand by my words. మీరు చూపించిన సత్తాకి, చూపించిన టాలెంట్కి జస్ట్ ట్రైలర్స్లోనే మీతో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆగస్ట్ 9వ తారీఖున మనస్ఫూర్తిగా మీకోసం ఈలలేసే ఆడియన్స్గా వస్తాను థియేటర్కి. Thank you.